మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్టేజీని అలంకరించినటువంటి పెద్దలందరికీ, మరియు ఈ కార్యక్రమానికి ఎన్ని ఇబ్బందులున్నా, ఎంతమంది భయపెట్టినా ఈ కార్యక్రమానికి ఏమీ లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం ఆవిర్భావం జరిగిన తర్వాత 2014లో ఎన్నో కలలు కన్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ద్వారా ఆయన బిడ్డగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు అనే కలలుగని దాదాపుగా 4 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ కోసం కూడా కష్టపడ్డాం. తర్వాత ఆ కార్యక్రమంలో మనం కొన్ని తప్పుడు వాగ్దానాలు ఇవ్వనందువలన ఓడిపోయి మళ్ళా 2019లో అధికారాన్ని చేపట్టడం కూడా జరిగింది. 2024లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలతోటి ప్రతి ఒక్కరికి ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు అందించాం. ఆ పథకాలే మళ్ళా మనల్ని 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యంతో జగన్ ఉన్నాడు, జగన్ చూసి ఓట్లేస్తాడు, జగన్ చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరినాయి కాబట్టి అని చెప్పి ఇక్కడ ఉండే కార్యకర్తలు కానీ నాయకులు కానీ కేర్లెస్గా తీసుకోవడం వల్లే ఓడిపోయామని కూడా నేను భావిస్తా ఉన్నా. కానీ చంద్రబాబు నాయుడు గారు 2024 నాకు లాస్ట్ ఎలక్షను, ఈ ఎలక్షన్లో నేను గెలవకపోతే మళ్ళా నా కుమారుడు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురాలేడు అనే ఉద్దేశంతో చెప్పనటువంటి తప్పుడు హామీలు చెప్పాడు కాబట్టి ఆయన అధికారంలోకి వచ్చాం. మనం అబద్ధాలు చెప్పలేకపోయాం కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో అనేక మంది కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. ఈ ఇబ్బందుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఒక స్కానర్ ద్వారా. ఆ స్కానర్ ద్వారా చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఆయన 2024లో ఎన్నేటువంటి కార్యక్రమాలు, ఒక కుటుంబానికి నువ్వు 15,000 రూపాయలు ఇస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా వాళ్ళకి 15,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఒక తప్పుడు వాగ్దానం చెప్పి ఈరోజు 13,000 రూపాయలు ఇచ్చి, ఈ మధ్య కూడా మన జిల్లా పరిషత్ చైర్మన్ మన జిల్లా పరిషత్ ఎలా అక్కడ మీటింగ్ జరిగితే కొంతమంది చెప్పను కూడా చెప్పారు, మా నియోజకవర్గంలో ఒకే ఒక గ్రామంలో పాఠశాలలో దాదాపుగా సగం మంది కూడా ఈరోజు అమ్మఒడి రాలేదు, మేమేం చేయాలి, అక్కడ పోలేకున్నామని చెప్పి వాళ్ళు డోర్ టు డోర్ తిరుగుతుంటే ఆ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా ప్రశ్నించేటటువంటి వాళ్ళు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు అమ్మఒడి మీద కూడా ప్రశ్నించేటటువంటి రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు బీసీలు దాదాపుగా 18 కులాలు బీసీలు ఉంటే ఆ బీసీలకి 50 సంవత్సరాలు రాగానే 4,000 పెన్షన్ ఇస్తానని చెప్తే ఈరోజు సంవత్సరం 14 నెలలు 4 నెలలు అయితే ఈరోజు కూడా బీసీలకి 50 సంవత్సరాలు దాటిన బీసీలకు ఒక్కరికి కూడా ఈరోజు పెన్షన్ ఇచ్చినటువంటి దాఖలు లేవు. అదేవిధంగా మన గవర్నమెంట్లో ప్రతి నెలలో 1వ తారీఖు పెన్షన్ అప్లై చేసుకుంటే ప్రతి నెలలో కూడా కొత్త పెన్షన్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా రైతు భరోసా 13,500 రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇస్తా ఉంటే 20,000 రూపాయలు చేస్తానని చెప్పి సంవత్సరమైనా కూడా ఈరోజు ఆ 20,000 రూపాయలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు ఆ తప్పుడు హామీలు కూడా నెరవేర్చకుండా ఉన్నారు. కాబట్టి ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం జనాల్లోకి తీసుకోపోవాల్సిన అవసరం ఉందని ఈ అవకాశం.